Hemavata సుత్తం గురించి కొన్ని ముఖ్య విషయాలు చూద్దాం. ఈ కథ ఇద్దరు యక్షమిత్రుల మధ్య నడుస్తుంది. వాళ్ల పేర్లు శాతాగిరి మరియు హేమవత. యక్షులు అంటే ఒక రకంగా ఆత్మస్వరూపులన్మాట. వీళ్ళిద్దరూ బుద్ధుడిని కలిసి అసలీ ప్రపంచం ఎందుకు బాధతో నిండి ఉంది, దీని నుంచి బయటపడటం ఎలా అని కొన్ని చాలా లోతైన ప్రశ్నలడుగుతారు. వాళ్ల స్నేహం, వాళ్ల సంభాషణే ఈ సుత్తానికి ప్రాణం. మొదటి విషయం, మంచి స్నేహం యొక్క శక్తి. చూడండి, గౌతమబుద్ధుడు వచ్చారని తెలియగానే శాతాగిరి వెంటనే తన స్నేహితుడు హేమవతకు ఆ శుభవార్త చెప్పాలని పరిగెత్తుకెళ్తాడు. అంటే సరైన మార్గంలో ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవటమే కదా నిజమైన స్నేహమంటే. ఇక రెండవది, నాకైతే ఇది చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. లోకం అంటే ఏంటి అని బుద్ధుడిచ్చిన నిర్వచనం. లోకమంటే మనం బయట చూసేది కాదట. మన కన్ను, ముక్కు, చెవి లాంటి ఆరు ఇంద్రియాలతో మనం ఏం అనుభవిస్తామో అదే అసలు లోకం. ఈ అనుభవాలు శాశ్వతం కాదు కాబట్టే వాటిమీద ఆశ పెట్టుకుంటే మనకు దుఃఖం తప్పదని ఆయన చాలా స్పష్టంగా చెప్తారు. మరి ఫైనల్గా సంసారమనే ఈ పుట్టుక చావుల వరదను ఎలా దాటాలి? దీనికి బుద్ధుడు చెప్పిన మార్గం చాలా ప్రాక్టికల్. ఎవరైతే మంచి నడవడికతో, సరైన అవగాహనతో, ముఖ్యంగా తమ మనసులో ఏం జరుగుతోందో ఎరుకతో గమనిస్తారో వాళ్లే ఈ వరదను సేఫ్గా దాటగలరని ఆయన భరోసా ఇస్తారు. సో సింపుల్గా చెప్పాలంటే, విముక్తికి దారి అంటే మన ఇంద్రియాల ద్వారా మనం సృష్టించుకునే ప్రపంచాన్ని అర్థం చేసుకుని దానిపట్ల ఎరుకతో ఉండటమే.